హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదైతే ఈవినింగ్ అనమాట. మేమైతే ఈవినింగ్ అయితే ఫ్లవర్స్తో అయితే ఇట్లా బంతి పూలతో డెకరేషన్ చేస్తామంట. బంతి పూలు ఏనైతే ఎల్లో కలర్ ఎక్కువ ఉండిపోయినాయి, ఆరెంజ్ కలర్ తక్కువ ఉండిపోయినాయి అనమాట. అట్లా లైట్గా వచ్చేసినాయి ఆరెంజ్ కలర్వి. ఇప్పుడైతే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము పూజ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ పూజ చేసుకొని గుడికి కూడా వెళ్ళి వచ్చాము. ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ వెళ్దామని అనుకొని ఇప్పుడు ఈవినింగ్ పూజ కూడా చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు అన్నిట్లలోనైతే కుందులలోనైతే ఆయిల్ పోసి ఒత్తులు పెట్టి వెలిగించి బయట పెట్టుకుని డెకరేషన్ బాగుంటుంది అనమాట. నేను సాయంత్రం పూజకి ప్రసాదము కూడా పరమాన్నం వండాను, పప్పులు ఉడకబెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు మా పాప కూడా హెల్ప్ చేస్తుంది అనమాట నాకు. అయితే నేను చేస్తా దీపం వెలిగిస్తాను అంటుంది అనమాట. అయితే మా పాపనైతే వెలిగిస్తుంది అనమాట. అగ్గిపెట్టెతో వద్దనగానే అగరబత్తి పట్టుకొని ఇక వెలిగిస్తుంది అనమాట. చాలా హెల్ప్ చేస్తుంది మా పాపనైతే. నాకైతే పనిలోనైతే ఇంకా పూజ విషయంలో అయితే చాలా హెల్ప్ చేస్తుంది. ఇలాంటివి అయితే చాలా ముందు ఉంటుంది అనమాట మా పాపనైతే. ఇప్పుడైతే పూజ కోసం అయితే ఏదైనా చేస్తుంది, ఇక చాలా మా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పాపనైతే దీపం అయితే వెలిగించింది. నేనైతే ఇక ధూప్ స్టిక్స్ పెట్టి నెక్స్ట్ ఇక హారతి కోసం అయితే నేను హారతి బిళ్ళలు కూడా పెట్టేసాను అనమాట. ఇదేమో హారతి మామూలుది కర్పూరము, నెక్స్ట్ పచ్చ కర్పూరం కూడా అవైలబుల్ ఉంది నా దగ్గర. ఇక రెండు పెట్టి అయితే హారతి అయితే ఇస్తామన్నమాట. మా పాపనైతే చాలా హెల్ప్ చేస్తుంది అనమాట పూజ విషయంలో అయితే. హారతి కూడా ఆమెనే ఇస్తుంది చూడండి ఎంత బాగా. ఇక అందుకని అంటారు ఆ ఇంటికి ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలని. ఆడపిల్ల ఉంటే అదే వేరనమాట, లక్ష్మీదేవి అనమాట మనకైతే. ఇక మంచి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మా పాపనైతే హారతి కూడా ఇచ్చేసింది. నేను గంట మోగించాను. నెక్స్ట్ ఇక ఉన్న వీటి అన్నిటికైతే వాళ్ళ డాడీకి ఇస్తుంది అనమాట హారతి. నేను కూడా తీసేసుకొని హారతి కడబెట్టేసి నెక్స్ట్ అయితే ఇక ఇప్పుడు ఇక దీపాలన్నిట్లలో వెలిగించాలన్నమాట. ఇప్పుడు అన్నీ మనం ఇవన్నీ బయట పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి దీపాలు ఆమెనే పెడితే అంటుంది అనమాట. ప్రతిదీ నేను చేస్తా నేను చేస్తా అని చాలా అయితే ఇంట్రెస్ట్ చూపుతుంది అనమాట. అందుకని చేస్తా అన్న పని వద్దనకుండా నేనైతే ఖచ్చితంగా చేపిస్తాను అనమాట. ఎందుకంటే దగ్గర ఉండి చేపించుకుంటే మంచిగానే ఉంటుంది కాబట్టి నేర్చుకుంటూ ఉంటుంది అనమాట. చూడండి నెక్స్ట్ అయితే నేను కొన్ని వెలిగించిన, అవి మధ్యలో ఉన్నాయి కదా, చెయ్యి అక్కడికి ఆమె అంటించలేకపోతుంది అనమాట. అందుకని నేను వెలిగించాను. ఇప్పుడైతే తీసుకొని ఇప్పుడు మనం ఇందాక డెకరేషన్ చేసుకున్నాం కదా, అందులో అయితే ఫ్లవర్స్ అయితే పెట్టినా. నేను ఒక కాడ పెడుతుంటే ఆమె ఒక కాడ పెడుతుంది. చాలా డిఫరెంట్గా ఆలోచిస్తుంది అనమాట మా పాప. మమ్మీ ఇలా పెడదాం అలా పెడదాం అని అంటుంది అనమాట. నెక్స్ట్ ఇవి క్యాండిల్స్ కూడా ఉన్నాయన్నమాట. దీపావళి అప్పుడే కొనుక్కొచ్చుకున్నాము ఎక్స్ట్రా, అప్పుడు పెట్టాము కొన్ని, ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి. ఇక చూడండి దీపాలు అయితే పెద్ద అయితే అటు ఒకటి ఇటు ఒకటి డోర్కి అయితే పెట్టేసాము సైడ్కు. నెక్స్ట్ ఇవి అయితే క్యాండిల్స్ కూడా ఉన్నాయి. క్యాండిల్స్ కూడా వెలిగించుకొని ఇప్పుడైతే వాటర్ దీపాలు అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసి కొనుక్కున్నాం, కానీ అంతనైతే ఏం బాగాలేవు. జస్ట్ వెలుగనైతే వెలుగుతలేవు అంతా, ఒకటి రెండు వెలుగుతున్నాయి, మిగతా అన్నీ అయితే ఈజీగా ఖరాబ్ అయిపోయినాయి అవి అయితే. ఇక ఇవి బ్యాంగిల్స్ తోటి అయితే నేనే డెకరేషన్ చేశాను. ఇవి హ్యాంగర్ చేసుకుంటే ఇక సూపర్ ఉండేది. నేనైతే హ్యాంగర్ చేయలేదు, ఎందుకంటే ఇవి దీపాలు అనేటివి లైట్ నేను ఏమనుకున్నా అంటే బ్యాటరీ దీపాలన్నా అండ్ వాటర్ దీపాలన్నా పెడితే హ్యాంగ్ చేద్దాం అనుకున్నా. ఇవి ఎందుకంటే అవి చిన్న సేఫ్టీ కాబట్టి, ఇవి అనేవి మంటతోటి ఉంటాయి కాబట్టి ఫైర్ ఇవి ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగా నేనైతే హ్యాంగర్ చేయకుండా అట్లా అయితే పెట్టేసిన. ఇప్పుడు కూడా ఇంటి ముందర కూడా అట్లా పెట్టిన. మంచిగా డెకరేషన్ బ్యాంగిల్స్తో అయితే డెకరేషన్ అయితే బాగా చేసేసినాము. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే ఇవన్నీ అయితే క్యాండిల్స్ అన్నీ ముందర అయితే పెట్టేసేసినాము. అందుకే ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది అనమాట. మనమైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మనం గుడికి కూడా వెళ్ళాలి. మా వాడు చూడండి ఇంకా షార్ట్లు వేసుకొని అక్కడక్కడనే తిరుగుతున్నాడు. గుడికి పోదాం రా అంటా కూడా వాడు పట్టించుకోవట్లేడు చూడండి. మేమైతే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. వాడు మంచిగా చేస్తున్నాడు. నెక్స్ట్ అయితే ఇక మేము పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి బ్యాంగిల్స్ తోటి బాగుంటాయి, చీకట్లు ఎంత బాగా కనపడుతున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇవి హ్యాంగర్ చేసే చీకట్లో లైట్లు ఆఫ్ చేస్తేనైతే సూపర్ అనిపించేటివి, కాకపోతే నేను అవి చేయలేదు. నెక్స్ట్ అయితే ఇక మేము ఇక మావాడు ఇంకా గుడికి పోదామంటా కూడా రెడీ అయితే లేడు, ఎప్పుడు రెడీ అవుతాడో ఏమో. ఇక నాకైతే బాగా నచ్చింది అనమాట. మా పాప నేనైతే ఇక ఇది ఆడవాళ్ళ పండుగ లెక్క ఉంటుంది, ఇక ఆడ బాములు. నెక్స్ట్ అయితే మా దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇట్లా స్వస్తికు లెక్క పెట్టి అన్ని దీపాలతో అయితే వెలిగించారు. మావాడైతే రెడీ అయ్యి చూడండి, ఇక ఫాస్ట్గా రెడీ అయిపోయినాడు. స్వస్తికు, ఓము, శివలింగం ఇట్లా అన్నీ అయితే పెట్టి అయితే రెడీ చేసినారు మంచిగా. గుడి చుట్టూ నేనైతే డైలీ గుడికి అయితే వచ్చేస్తున్నాం అన్నమాట. కార్తీక పౌర్ణమి కార్తీక మాసం స్టార్ట్ అయిన సంది డైలీ గుడికి అయితే వచ్చేస్తాం. మనం ఈడ గుడిలో అయితే అన్ని దేవుళ్ళు అయితే అవైలబుల్ అనమాట. మనకైతే ఇక్కడ శివుడు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి అండ్ దత్తాత్రేయ అందరూ ఉంటారన్నమాట. ఇక్కడనైతే శివుడు కూడా ఉంటాడు అండ్ ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇది ఆంజనేయ స్వామి గుడిలో అన్ని దేవుళ్ళు అయితే ఉంటారనమాట. చూడండి జనాలు అయితే ఎట్లాగో ఇట్లా కార్తీక పౌర్ణమి కదా, మార్నింగ్ అయితే మేము వెళ్ళినప్పుడు అయితే ఎవ్వరు ఎంతమంది లేరు, మార్నింగ్ ఎవరు వెలిగించలేదు. ఈవినింగ్ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఎవరికి ఇక్కడ ప్లేస్ దొరికితే అక్కడనైతే వెలిగిస్తారు అనమాట. ఇక మాకైతే చూడండి రోజునైతే మార్నింగ్ అయితే గుడికి అయితే వస్తాయి కదా, ఆ రోజు మార్నింగ్ కూడా వచ్చిన కార్తీక పౌర్ణమి రోజు కానీ ఇంత జనాలు అయితే లేరు. అయితే మార్నింగ్ నేను వెలిగించాను. అయితే సాయంత్రం మా సార్ వస్తాడని మా సార్ కోసం అయితే నేను వచ్చాను అనమాట. ఇక సాయంత్రం మా సార్ తోటి వెలిగిద్దామని గుడికి కూడా వచ్చినాము. అండ్ గుడికి ఎట్లా కార్తీక పౌర్ణమి రోజు దగ్గరలో ఉంది కాబట్టి గుడికి అయితే వచ్చామన్నమాట. అయితే పిండి దీపాలు వెలిగిస్తున్నాం అనమాట. పిండి 365 ఒత్తులతోటి దీపాలు అయితే ఇయర్కి ఒకసారన్నా వెలిగించాలన్నమాట. నేనైతే ఖచ్చితంగా మనం ఎందుకంటే ఇయర్లో ఒక ఎప్పుడైనా మనం ఇయర్ మొత్తం అయితే మనం దీపాలు అయితే పెట్టలేం కాబట్టి ఇది ఒక పరిష్కారం అనమాట. ఇయర్ మొత్తానికి ఒకసారి పెట్టేది అనమాట. చాలా మనము అప్పుడు ఎప్పుడు వీలు ఉండదు కాబట్టి డైలీ పెట్టడానికి ఇక ఎప్పుడు వీలు 365 డేస్ పెట్టినాం అనుకో ఈ ఒత్తులు కలిసి మనం సంవత్సరం మొత్తం పెట్టినట్టే అనమాట. అందుకని ఇలానైతే చాలామంది అయితే 365 ఒత్తులు అయితే అందుకనే పెట్టేస్తారనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో గ్యాప్లు వస్తాయి కాబట్టి మనం అన్ని రోజులు పెట్టలేం కాబట్టి ఇలానైతే మేమైతే పెట్టేసుకొని ఒత్తులు రెడీ చేసేసుకొని మంచిగా ముగ్గు ఇట్లా అందరూ వేసుకొని చూడండి ఒక్కొక్కరు అయితే ఎలా చేస్తున్నారో. మేమైతే ఇలా చేస్తున్నాం అనమాట. మా పిల్లల కోసం ఒకటి, నా కోసం ఒకటి అన్నట్టుగా అట్లా రెండు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మా సార్ గారు వాటికి అయితే ఇక పసుపు కుంకుమ ఇట్లా వేసి సింపుల్గా నాకు చేసే పద్ధతిలో నేను చేసిన. పెద్దగా నాకు అట్లా పూజ విధానాలు అయితే ఏమీ తెలియదు, నేనంతే నాకు తెలిసిన విధానంలో చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. ఏదైనా భక్తితోటి ఉంటుంది అనమాట. మనకు నచ్చినట్టు చేసేస్తే సరిపోయే. అంత శివుని ఆజ్ఞ, అంత కృప అనమాట శివుంది. మనం ఏం చేసినా తప్పు అప్పు అయినా దేవుడైతే మనల్ని క్షమిస్తాడు. ఇప్పుడైతే మేము ఒక ఆయిల్లో పెట్టిన తర్వాత ఆరతి కర్పూరం పెడితే తొందరగా వెలుగుతుందని దానిపైన ఆరతి కర్పూరం కూడా పెట్టేసి ఇప్పుడైతే మా సార్ అయితే వెలిగిస్తున్నాడు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. మాకు గుడిలో ఉంటే ఎంత వైబ్రేషన్స్ అయితే సూపర్ అనిపిస్తుంది అనమాట. నాకైతే బాగా అనిపిస్తుంది. డైలీ వెళ్తున్నా కదా, ఖచ్చితంగా ఒక రోజు వెళ్ళకపోతే ఎట్లా అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు వెళ్ళాలని మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇక హారతి అగరబత్తీలు కూడా ఇచ్చేస్తున్నాము. చాలా బాగా చూడండి, ఎంత గుడి చిన్నగా ఉన్నా కానీ దీంట్లో జనాలు అయితే చాలామంది వచ్చారనమాట. చాలా రోజు వస్తూనే ఉంటారు. కార్తీక మాసం స్టార్ట్ అయిన సంది అయితే ప్రతిరోజు అయితే దీపాలు అయితే పెడుతూనే ఉన్నారనమాట. ఇప్పుడు నైట్ ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది జనాలు అయితే భక్తితోటి అయితే అందరూ అయితే వెలిగిస్తారు అనమాట. మంచిగా గుడి చుట్టూ దీపాలు పెట్టారు. నెక్స్ట్ శివలింగం లెక్క చేశారు, ఓం అని స్వస్తిక అని ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మంచిగా రెడీ చేసుకున్నారనమాట. ఆడ ముందర ఇట్లా. నెక్స్ట్ అయితే ఇక ఉసిరి దీపాలు కూడా పెడితే చాలా మంచిది అంటే నా దగ్గర ఉసిరి దీపాలు కూడా ఉసిరి ఉండే అవి కూడా వెలిగిస్తున్నాం అనమాట. ఉసిరి దీపాలు కూడా పెడితే మంచిది అనమాట. అవి పెట్టినాక ఉసిరి దీపాలు కూడా పెట్టేస్తున్నాం అనమాట మా సార్తో. నేనైతే మార్నింగ్ అయితే శివుని దగ్గరనైతే పెట్టేశాను. ఇప్పుడు మా సార్తో పెట్టేసిన. మార్నింగ్ రమ్మంటే వీళ్ళు రాలేదు, లేవలేదు. మేము ఎర్లీగానే 5:30కి అట్లా వెళ్ళిపోయినాను, వీళ్ళైతే రాలేదనమాట. చాలా అదే వేడి అయితే చాలా బాగా అనిపిస్తుంది ఎంత టెంపుల్. అందుకనే టెంపుల్ ప్రతిరోజు పోయినా అనుకో మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మా ప్లేసే లేదు, అది మా అందరం కూర్చొని చేసుకుందాం అనుకున్నా కానీ అక్కడ ప్లేస్ లేదు ఇద్దరికి. అది చాలా మా వెనక సైడ్ మళ్ళీ దీపాలే ఉన్నాయి, పక్కకు దీపాలే ఉన్నాయి, ప్రతి సైడ్ దీపాలే ఉన్నాయి అనమాట. అది ప్లేసే దొరకట్లేదు అనమాట. అన్ని కారణం ప్లేస్ మొత్తం కవర్ అయిపోయింది. మాకు కొంచెం ప్లేస్, మా పిల్లలకు, మా పాప కొంచెం, మా మామకి అయితే ప్లేస్ లేదు. మాకు పాప పైన కూర్చుంది, ఇంకా ఆడ ప్లేస్ లేక.
మంచి ప్లేస్ ఉంటేనైతే అందరం ఒక దగ్గర కూర్చున్నాం. చూడండి, అన్నీ ఆల్రెడీ దీపాలు పెట్టి పోయినాయి. ఇప్పుడు మా ఒక్కొక్కరి ప్లేస్ లేదు కాబట్టి ఇక ఒక్కొక్కరు వన్ బై వన్ పోయి కూర్చోబెట్టుకొని పూజ చేపిస్తున్నాం, మొక్కిపిస్తున్నాం అనమాట మా పాపతోటి ఇట్లా. చూడండి, పక్కనే అసలు కొంచెం కూడా ప్లేస్ లేదనమాట. ఎవరికి ఏడ కొంచెం ప్లేస్ దొరికినా దీపాలు అయితే వెలిగించడం అయితే స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. కాలువగా చాలా జాగ్రత్తగా కూర్చోవాలి, ఎందుకంటే ఫైర్ అవుతుంది మన ఉద్దేశంతో అయితే మేమైతే ఇక్కడ చూసిన దీపాలే ఉన్నాయి కాబట్టి ఇంకా డ్రెస్సులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు మేము దీపదానం కూడా చేసినాం అనమాట. ఇంకా మా సార్ తోటి అయితే ఇప్పిస్తున్నాం అనమాట అయ్యగారికి. దీపదానం అంటే ఏం లేదు, అట్లా రెండు దీపాలు పెట్టి మనకు తోచినంత దాన్ని కూరగాయలు కూడా ఇస్తారంట, కానీ నేను ఏమి ఇవ్వలేదు. జస్ట్ మేమైతే దీపాలు అండ్ ఒక రెండు బనానాలు అండ్ ఒక
నామధేయస్య నామ్నాః నామధేయస్య కార్తీకమాస దీక్షాకాలేన కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం దీపదాన తుభ్యమహం సంప్రదతే నమః. గృహ్ణాతు గృహ్ణాతు. ఈ పండ్లను వేసేయండి పంతులకి.
ఫ్రెండ్స్, ఇక దీపదానం అయితే చేసినాక పంతులు అయితే మన గోత్రనామాలతో అయితే చదివి ఇస్తారన్నమాట. దీపదానం ఫస్ట్ టైం అనమాట మేమైతే ఇవ్వడము. ఇట్లా ఎవరి స్థాయికి తగ్గ అంటే ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఇస్తారనమాట. కొందరు కూరగాయలతో పాటు కూడా ఇస్తారు, పప్పు ధాన్యాలు అవన్నీ ఇస్తుంటారనమాట. మేమైతే ఒక సింపుల్గానైతే ఇచ్చేసాము. ఫ్రెండ్స్, దీపదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు. కార్తీక మాసంలో ఏ దానం చేసినా చాలా పుణ్యం అంట, అందుకని మేమైతే చేసాము.
డ్రెస్ డ్రెస్ అయిపోతలేదు ఎంతసేపు
ఒకటి అయిపోతుంది.
జాగ్రత్త ఆమెకు నాను ఒకటి.
తీసుకోరా. ఆగు మమ్మీ.
బాంబులు కాలుస్తుంది.
అయిపోయింది.
ముందు.
తీసుకో అని. Slow slow.
ఎందుకు వస్తున్నావు నువ్వు ముందుకు? ముందు అటు పడుతున్నా, మీద పడుతున్నాయా?
ఈ హనీ.
ఓకే ఓకే, నేను దూరం, నేను దూరం. జాగ్రత్త పెట్టు, కాల్చుకునేరు.
ఏ నాకు స్లో.
నాని.